అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. HomeCooking teluguకి స్వాగతం. మనం రెగ్యులర్గా తినే రైస్కి కానీ రోటీకి కానీ మంచి సైడ్ డిష్ ఉంటే చాలా ఎంజాయ్ చేస్తాం కదా. ఇవాళ 4 రకాల కర్రీ రెసిపీస్ చూడబోతున్నాం. ఇది మీరు రైస్కి రోటీకి రెండిటికి పెట్టుకుని తినచ్చు, అంత రుచిగా ఉంటుంది. సో రండి ఎలా చేయాలో ఇప్పుడు మనం చూద్దాం. ఈ రెసిపీ కోసం నేను 1 కప్ అంత మసూర్ దాల్ తీసుకుంటున్నాను. ఇందులో నీళ్లు పోసి శుభ్రంగా కడిగిన తర్వాత కనీసం 1 గంట సేపు నానబెట్టాలి. 1 గంట తర్వాత చూస్తే మీకు ఇవి సైజులో డబుల్ అయ్యి కనిపిస్తాయి. అలాగే పప్పు కాస్త విడిపోయి కూడా కనిపిస్తుంది. ఈ పాయింట్లో వీటిని తీసుకుని ఈజీగా కుక్ చేయొచ్చు. ఇప్పుడు ఒక వెడల్పాంటి కడాయిలో నేను 2 టేబుల్ స్పూన్లంత నూనె వేస్తున్నాను. నూనె వేడెక్కిన తర్వాత ఇందులో 1 టీ స్పూన్ అంత జీలకర్ర, చిన్నగా తరిగిన ఒక పెద్ద ఉల్లిపాయ వేసి 2-3 నిమిషాలు వేయించాలి. నెక్స్ట్ ఇందులో చిన్నగా తరిగిన 2 వెల్లుల్లి రెబ్బలు, చిన్నగా తరిగిన ఒక అల్లం ముక్క, సగానికి కట్ చేసిన 3 పచ్చిమిరపకాయలు వేసి ఉల్లిపాయలు రంగు మారేంత వరకు వేయించాలి. అలా అని వీటిని మరీ బ్రౌన్గా వేయించాల్సిన అవసరం లేదు. తర్వాత ఇందులో చిన్నగా తరిగిన 3 టొమాటోలు వేసి బాగా కలపాలి. ఒక నిమిషం తర్వాత ఇందులో 1 చిటికెడు ఇంగువ, పావు టీ స్పూన్ పసుపు, 2 టీ స్పూన్ల కాశ్మీరీ కారం, 2 టీ స్పూన్ల ధనియాల పొడి, 2 టీ స్పూన్ల జీలకర్ర పొడి, 1.5 టీ స్పూన్ల ఉప్పు, 2 టీ స్పూన్లంతా ఆమ్చూర్ పొడి వేసి అంతా బాగా కలపాలి. చూస్తున్నారు కదా, టొమాటోలు బాగా మగ్గాయి. అలానే నూనె కూడా పైకి తేలి కనిపిస్తుంది. ఈ పాయింట్లో నానబెట్టిన పప్పుని నీళ్లు వెంపేసి ఇందులో వేస్తున్నాను. చూస్తున్నారు కదా, కుక్కర్లో కాకుండా నేను దీన్ని ఇలా కడాయిలోనే ఉడికించబోతున్నాను. అందుకే కనీసం గంట సేపు నానబెడితే పప్పు త్వరగా ఉడికిపోతుంది. ఒకవేళ మీరు దీన్ని కుక్కర్లో ఉడికించాలి అనుకుంటే ఒక విజిల్ వరకు మీడియం లో ఫ్లేమ్లో ఉడికిస్తే సరిపోతుంది. సో ఇదంతా మసాలాతో బాగా కలిపిన తర్వాత నేను 1 లీటర్ అంత వేడి నీళ్లు ఇందులో పోస్తున్నాను. వేడి నీళ్ల వల్ల పప్పు చాలా త్వరగా ఉడుకుతుంది. పొయ్యిని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఇదంతా ఒక్కసారి కలపాలి.
ఈ కడాయికి ఒక మూత పెట్టి దాల్ని కనీసం 30 నిమిషాలు ఉడికిస్తే బాగుంటుంది. అరగంట తర్వాత మూత తెరిచి చూస్తే మీకు పప్పు చక్కగా ఉడికి కనిపిస్తుంది. ఈ పప్పు మరీ గట్టిగా కాకుండా ఇలా గ్రేవీ కన్సిస్టెన్సీలోనే ఉంటే తినడానికి బాగుంటుంది. చివరగా ఇందులో 2 టీ స్పూన్లంత గరం మసాలా పొడి, అలాగే రుచి చూసి కాస్త ఉప్పు కూడా వేస్తున్నాను. దీన్ని మీరు మీ టేస్ట్కి తగ్గట్టు అడ్జస్ట్ చేసి వేసుకోవచ్చు. ఇందులో ఇంకా టేస్ట్ ఎన్హాన్స్ చేయడానికి 2 టీ స్పూన్లంత నెయ్యి, చిన్నగా తరిగిన కొత్తిమీర వేస్తున్నాను. కొత్తిమీర ఈ కూరలో ఎక్కువ వేసినా కూడా బాగుంటుంది. ఇదంతా ఒక్కసారి కలపాలి. అంతే అండి, చాలా టేస్టీగా ఉండే ఎర్ర కందిపప్పు మసాలా కూర తయారైనట్టే. దీన్ని మీరు రైస్, రోటీ లాంటి వాటితో హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. ఇది చాలా కంఫర్టింగ్గా కూడా ఉంటుంది. ఈ కూర చేయడానికి నేను అరకప్ పొట్టుతో ఉన్న పెసల్ని శుభ్రంగా కడిగి రాత్రంతా నీళ్లలో నానబెట్టాను. ఆ తర్వాత ఇవి సైజులో ఇలా డబుల్ అయ్యి కనిపిస్తాయి. ఇప్పుడు వీటిని ఉడికించాలి. ఒక ప్రెషర్ కుక్కర్లో నానబెట్టిన పెసల్ని వేసి అవి నిండుగా మునిగేట్టు నీళ్లు పోయాలి. ఇందులో పావు టీ స్పూన్ పసుపు, అర టీ స్పూన్ ఉప్పు వేసి అంతా కలిపి కుక్కర్కి మూత పెట్టాలి. పొయ్యిని మీడియం ఫ్లేమ్లో ఉంచి పెసల్ని ఒక 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించాలి. ఇప్పుడు ఒక వెడల్పాంటి కడాయిలో 1 టేబుల్ స్పూన్ అంత నెయ్యి, 2 టీ స్పూన్ల నూనె వేస్తున్నాను. ఇందులో 1 టీ స్పూన్ జీలకర్ర వేసి వేయించాలి. ఆ తర్వాత పావు టీ స్పూన్ ఇంగువ కూడా వేసి వేయించాలి. ఇప్పుడు ఇందులో చిన్నగా తరిగిన 2 మీడియం సైజ్ ఉల్లిపాయలు, చిన్నగా తరిగిన 3 పచ్చిమిరపకాయలు వేసి అంతా బాగా కలపాలి. ఇందులో కొన్ని కరివేపాకులు కూడా వేసి వేస్తున్నాను. మీ దగ్గర ఇవి లేకపోయినా పర్లేదు, కానీ ఇవి వేస్తే ఇంకొంచెం ఫ్లేవర్ యాడ్ అవుతుంది. ఉల్లిపాయలు బాగా వేగి రంగు మారిన తర్వాత దంచిన 1 టీ స్పూన్ అంత అల్లం వెల్లుల్లిని వేస్తున్నాను. రెడీమేడ్ కాకుండా ఇలా ఫ్రెష్గా దంచి వేయడం వల్ల కూరలో అద్భుతమైన ఒక ఫ్లేవర్ వస్తుంది. నెక్స్ట్ నేను చిన్నగా తరిగిన 3 టొమాటోల్ని ఇందులో వేస్తున్నాను.
ఇవి కొంచెం మగ్గిన తర్వాత పావు టీ స్పూన్ పసుపు, 2 టీ స్పూన్ల కారం, 1 టీ స్పూన్ ధనియాల పొడి, 1 టీ స్పూన్ ఉప్పు వేసి అంతా బాగా కలపాలి. ఈ ఉప్పు కారాల్ని మీ టేస్ట్కి తగ్గట్టు అడ్జస్ట్ చేసుకోవచ్చు. మీకు ఇంకా స్పైసీగా కావాలంటే ఎక్స్ట్రా కారం వేసుకోవచ్చు, లేదంటే ఇప్పుడు వేసింది సరిపోతుంది. ఈ మసాలాని కనీసం 3 నిమిషాలు వేయించాలి. ఆ తర్వాత ఇందులో ముందుగా ఉడికించిన పెసల్ని వేస్తున్నాను. చూస్తున్నారు కదా, పెసలు ఇలా సాఫ్ట్గా కుక్ అయితే కర్రీ బాగుంటుంది. ఇందులో నేను ఇంకొక అరకప్ నీళ్లు పోస్తున్నాను. ఒక్కసారి అంతా కలిపిన తర్వాత అర టీ స్పూన్ గరం మసాలా పొడి వేస్తున్నాను. మళ్ళీ మొత్తం మిక్స్ చేసి కూరని కనీసం 5 నిమిషాలు మరిగించాలి. ఈ కూర చేయడం చాలా ఈజీ. అలానే పెసల్లో కూడా మంచి ప్రోటీన్ కంటెంట్ ఉంటుంది. చివరగా చిన్నగా తరిగిన కొత్తిమీర వేసిన తర్వాత పొయ్యి కట్టేయచ్చు. అంతే, సింపుల్ అండ్ టేస్టీ పెసల కూర తయారైనట్టే. దీన్ని వేడివేడిగా చపాతీ, రోటీ, ఫుల్కా లేదంటే అన్నంలోకి సర్వ్ చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఈ రెసిపీ కోసం నేను ఒక కప్ అంతా ఎర్ర అలసందలు తీసుకుంటున్నాను. వీటిని రాత్రంతా నీళ్లలో నానపెట్టి ఉంచాను. ఆ తర్వాత చూస్తే మీకు ఇవి చాలా చక్కగా నాని కనిపిస్తాయి. మీ దగ్గర ఎల్ల అలసందలు లేకపోతే మీరు మామూలు తెల్ల అలసందలు కూడా వాడుకోవచ్చు. సో వీటన్నిటిని ఉడికించడం కోసం నీళ్లు వెంపేసి ఒక ప్రెషర్ కుక్కర్లో వేస్తున్నాను. ఇందులో అర టీ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ ఇంగువ వేసి కొన్ని నీళ్లు పోసి బాగా కలపాలి. అలసందలు మునిగేంత వరకు ఇందులో నీళ్లు పోస్తే సరిపోతుంది. కుక్కర్కి మూత పెట్టి పొయ్యిని మీడియం ఫ్లేమ్లో ఉంచి వీటిని 4-5 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించాలి. ఆ తర్వాత మీకు ఇవి పర్ఫెక్ట్గా ఉడికి కనిపిస్తాయి. ఇప్పుడు కూర చేయడానికి ఒక వెడల్పాంటి కడాయిలో నేను 2 టేబుల్ స్పూన్లంత నూనె వేస్తున్నాను. నూనె వేడెక్కిన తర్వాత ఇందులో 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ సోంపు గింజలు, దాల్చిన చెక్క, 2 లవంగలు, 2 యాలకులు వేయాలి. వీటితో పాటు చిన్నగా తరిగిన 2 పెద్ద ఉల్లిపాయలు వేయాలి. పొయ్యిని హై ఫ్లేమ్లో ఉంచి వీటిని కనీసం 5 నిమిషాలు వేయించాలి. 5 నిమిషాల తర్వాత ఇవి ఇలా ఫ్రైడ్ ఆనియన్స్ లాగా బ్రౌన్గా అవుతాయి. ఈ కూరకి ఇవి ఒక స్పెషల్ టేస్ట్ యాడ్ చేస్తాయని చెప్పచ్చు. ఇప్పుడు ఫ్లేమ్ తగ్గించి 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, చీల్చిన 2 పచ్చిమిరపకాయలు వేసి బాగా కలపాలి.
ఇందులో 3 పెద్ద టొమాటోల ప్యూరే వేస్తున్నాను. ఈ ప్యూరీలో ఉన్న పచ్చిదనం పూర్తిగా పోయి ఇదంతా బాగా థిక్గా అయ్యేంత వరకు దీన్ని వేయించాలి. చూస్తున్నారు కదా, గ్రేవీలో ఉన్న నీళ్లు మొత్తం పోయి బాగా దగ్గర పడింది. ఈ పాయింట్లో ఇందులో 1 టీ స్పూన్ ఉప్పు, 2 టీ స్పూన్ల కాశ్మీరీ కారం, 1 టీ స్పూన్ జీలకర్ర పొడి, 1.5 టీ స్పూన్ల ధనియాల పొడి, 1 టీ స్పూన్ ఆమ్చూర్ పొడి వేసి అంతా బాగా కలపాలి. ఇప్పుడు ఉడికించిన అలసందల్ని నీళ్లతో కలిపి ఇందులో వేస్తున్నాను. ఇదంతా బాగా కలపాలి. ఇది చాలా సింపుల్ డిష్ అండి. ఏదైనా ముందుగా చేయాల్సింది ఉంది అంటే అది జస్ట్ గింజలు నానపెడతాం మాత్రమే. గ్రేవీ కొంచెం చిక్కగా ఉంది కాబట్టి నేను అరకప్పంత నీళ్లు పోసి డైల్యూట్ చేస్తున్నాను. పొయ్యిని మీడియం ఫ్లేమ్లో ఉంచి కడాయికి ఒక మూత పెట్టి కూరని కనీసం 10 నిమిషాలు ఉడికించాలి. ఇలా చేస్తే ఈ మసాలా ఫ్లేవర్స్ అన్నీ అలసందలకి బాగా పడతాయి. 10 నిమిషాల తర్వాత చూస్తే మీకు గ్రేవీలో నూనె పైకి తేలి కనిపిస్తుంది. ఇది చాలా హెల్తీ కర్రీ అని చెప్పచ్చండి. ఇందులో ప్రోటీన్, ఫైబర్, విటమిన్స్ లాంటి ఎన్నో న్యూట్రియంట్స్ మనకి దొరుకుతాయి. చివరగా ఇందులో 1 టీ స్పూన్ అంత గరం మసాలా పొడి వేస్తున్నాను. ఇదంతా ఒక్కసారి కలపాలి. కూరని చిన్నగా తరిగిన కొత్తిమీరతో గార్నిష్ చేయాలి. అంతే అండి, ఎంతో ఆరోగ్యకరమైన అలసందల కూర తయారైనట్టే. దీన్ని మీరు ఫుల్కా, రోటీ, చపాతీ లాంటి ఏ ఇండియన్ బ్రెడ్తో అయినా హ్యాపీగా సర్వ్ చేసుకుని తినచ్చు. ఈ రెసిపీ కోసం నేను 300 గ్రాములు కాబూలీ శనగల్ని రాత్రంతా నానబెట్టి ఉంచాను. నానిన కాబూలీ శనగల్ని ఒక ప్రెషర్ కుక్కర్లోకి ట్రాన్స్ఫర్ చేయాలి. ఇవి మునిగేంత వరకు నీళ్లు పోస్తున్నాను. ఇందులో 1 టీ స్పూన్ అంత ఉప్పు వేసి బాగా కలపాలి. ఇప్పుడు కుక్కర్కి ఒక మూత పెట్టి వీటిని కనీసం 4-5 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించాలి. చూస్తున్నారు కదా, శనగలు ఎంత బాగా ఉడికాయో. ఇందులో ఒక బౌల్ అంత శనగలు పక్కన పెడుతున్నాను. మిగిలిన వాటిని వడకట్టి పక్కన పెట్టాలి. ఇవన్నీ పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సర్ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసి కొన్ని నీళ్లు పోసి మెత్తటి పేస్ట్ అయ్యేట్టు రుబ్బాలి.
ఇప్పుడు ఒక వెడల్పాంటి కడాయిలో నేను 3 టేబుల్ స్పూన్ల నూనె వేస్తున్నాను. నూనె వేడెక్కిన తర్వాత ఇందులో దాల్చిన చెక్క, లవంగలు, బిర్యానీ ఆకు, జీలకర్ర, మిరియాలు, అన్నాసి పువ్వు వేసి లైట్గా వేయించాలి. ఇప్పుడు ఇందులో 2 మీడియం సైజ్ ఉల్లిపాయ పేస్ట్ వేస్తున్నాను. ఈ పేస్ట్ బాగా వేగి గోల్డెన్ బ్రౌన్ రంగులోకి మారాలి. సో ఇదంతా రంగు మారాలంటే కనీసం 10 నిమిషాలు పడుతుంది. ఆ తర్వాత ఇది ఇలా బ్రౌన్గా డ్రైగా అవుతుంది. ఇందులో 1 టీ స్పూన్ అంత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలపాలి. ఈ పాయింట్లో నేను 1 టీ స్పూన్ అంత రెడ్ చిల్లీ ఫ్లేక్స్ వేస్తున్నాను. ఇవి రఫ్గా పొడి పట్టిన చిల్లీ ఫ్లేక్స్ అండి. తర్వాత 1 టీ స్పూన్ జీలకర్ర పొడి, 1 టీ స్పూన్ ధనియాల పొడి, అర టీ స్పూన్ ఉప్పు వేసి అంతా బాగా కలపాలి. నేను ఆల్రెడీ శనగలు ఉడికించేటప్పుడు ఉప్పు వేశాను కాబట్టి ఇందులో తక్కువ వేస్తున్నాను. ఇదంతా బాగా కలిపిన తర్వాత ఇందులో అరకప్పంత పెరుగుని బాగా స్మూత్గా అయ్యేట్టు చిలికి ఇందులో వేయాలి. మళ్ళీ ఇదంతా కలిపి 2-3 నిమిషాలు వేయించాలి. ఇందులో నూనె పైకి తేలిన తర్వాత ఉడికించిన శనగలు వేయాలి. ఇదంతా మసాలాతో బాగా కలపాలి. చూస్తున్నారు కదా, ఇందులో టొమాటో లాంటివి నేను ఏం వేయలేదు, అందుకే ఈ డిష్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఇదంతా బాగా కలిపిన తర్వాత శనగల్ని ఉడికించిన నీళ్లు ఇందులో పోస్తున్నాను. మళ్ళీ మిక్స్ చేసి 2-3 నిమిషాలు ఉడికించాలి. ఆ తర్వాత గ్రేవీని కొంచెం తిక్కగా చేయడం కోసం ఆల్రెడీ రుబ్బి పెట్టుకున్న శనగల పేస్ట్ వేస్తున్నాను. ఇదే మనకి మెయిన్ గ్రేవీ బేస్ అని చెప్పచ్చు. ఇది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు 1 టీ స్పూన్ అంత ఆమ్చూర్ పొడి వేస్తున్నాను, ఇది ఆప్షనల్ అండి. తర్వాత 1 టీ స్పూన్ అంత గరం మసాలా పొడి, 1.5 టీ స్పూన్ల మిరియాల పొడి వేసి అంతా బాగా కలపాలి. చూస్తున్నారు కదా, గ్రేవీ దగ్గర పడుతుంది. ఈ పాయింట్లో రుచి చూసి కావాలంటే ఉప్పు కారాలు యాడ్ చేసుకోవచ్చు. ఇది బాగా తిక్కుగా అయిపోయింది కాబట్టి నేను ఇంకొన్ని నీళ్లు ఇందులో పోసి డైల్యూట్ చేస్తున్నాను. కడాయికి ఒక మూత పెట్టి పొయ్యిని మీడియం లో ఫ్లేమ్లో ఉంచి పావు గంట సేపు ఉడికించాలి. పావు గంట తర్వాత నూనె పైకి తేలుతూ కనిపించిందంటే కర్రీ రెడీ అయినట్టే. సో చివరిగా ఇందులో చీల్చిన 4 పచ్చిమిరపకాయలు, నలిపి కసూరి మేతి, కొంచెం తరిగిన కొత్తిమీర కూడా వేస్తున్నాను. ఇవన్నీ కూరలో మంచి ఫ్లేవర్ యాడ్ చేస్తాయి. అంతే అండి, ఎంతో రుచిగా ఉండే lahori chole కర్రీ తయారైనట్టే. ఇది మామూలు చన్నా కర్రీ కంటే చాలా డిఫరెంట్గా ఉంటుంది. దీన్ని మీరు రోటీ, చపాతీ, ఫుల్కా లాంటి ఎలాంటి బ్రెడ్తో అయినా లేదంటే పులావ్ లాంటి వాటితో అయినా కూడా సర్వ్ చేసుకోవచ్చు.
4 అద్భుతమైన కర్రీ రెసిపీస్ చూసారు కదా. ఇవన్నీ మీరు ట్రై చేసి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి.
You can now buy the second edition of our home cooking book at shop.homecookingshow.in.